ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. First time నా ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నిన్న వీడియో చూసారు కదండి, మీ అందరికీ అర్థమైపోయే ఉంటుంది కదా. సో దాంట్లో నాకు కొన్ని కామెంట్స్ వచ్చాయి, కొన్ని పాజిటివ్గా వచ్చాయి, కొన్ని నెగిటివ్గా వచ్చాయి. బట్ అవన్నీ నేను పట్టించుకోను. కానీ జనాలు ఇలా కూడా ఉంటారా అండి? నిన్నైతే కొంతమంది పెట్టారు, మీరు ఇలాంటి వీడియోస్ చేస్తుంది యూట్యూబ్లో వ్యూస్ రావడానికే కదా అన్నారండి. సో వ్యూస్ రావడం కోసం అలాంటి వీడియోస్ ఎందుకు పెడతాం చెప్పండి? నేను గినక వ్యూస్ రావడం కోసం యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ పెట్టాలంటే నా దగ్గర బోలెడన్ని ఉన్నాయండి. బట్ ఇంకోటి ఏంటంటే నేను పెట్టను అలాంటివి. నేను పెట్టేది కూడా బ్యూటీకి సంబంధించినవి, హెల్త్కి సంబంధించినవి, పిల్లలు స్కూల్కి వెళ్తే మార్నింగ్ నుంచి ఈవినింగ్ పనులు ఎలా ఉంటాయి ఏంటి, తర్వాత నేను చేసే వంట గురించే పెడతాను తప్ప
అలాంటి వీడియోస్ చేస్తూ ఉంటానే తప్ప ఇంకా వేరే ఏ వీడియోస్ అయితే ఇంతవరకు నేను చేయలేదండి. ఇంకొకటి ఏంటంటే నేననే కాదు, నాకులాగా కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఎవరైనా స్టార్ట్ చేసి ఉంటే ప్లీజ్ అలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి తప్ప ఎప్పుడూ కూడా వాళ్ళకి మీరు కామెంట్స్ అయితే బ్యాడ్గా పెట్టకాకండి. ఎవరైనా సరే ఈ రోజుల్లో కష్టపడితేనే మనకు ఒక రూపాయి అనేది వస్తుందండి. కష్టపడకుండా ఎవరికి ఒక రూపాయి అయితే అస్సలు రాదు. చాలామంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి చేస్తున్నారంటే ఏదో ఒక రీజన్ ఉండే చేస్తున్నారే తప్ప ఏదో టైంపాస్కి పిచ్చి పిచ్చి వీడియోస్ పెడితే టైంపాస్ అవుతుంది కదా, ఇంకేంటి జనాలలోకి వెళ్ళిపోయింది కదా వీడియో, లైక్స్ వస్తాయి వ్యూస్ వస్తాయి కదా అన్న ఉద్దేశంతో అయితే ఇక్కడ ఎవరు చేయట్లేదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరికి పడితే వాళ్ళకు కూడా మీరు పిచ్చి పిచ్చి కామెంట్స్ అయితే చేయొద్దు. ఇంకోటి ఏంటంటే ఈ వీడియో మీరు ఒక్కళ్ళే కాదండి చూసేది, ఈ వీడియో ఎక్కడి నుంచి ఎక్కడికో రీచ్ అవుతుంది. సో దయచేసి కొత్తగా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే వాళ్ళని కూడా మంచిగా ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే chellichethivantalu channel, నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఈ రోజుల్లో రక్త సంబంధికుల కన్నా కూడా బయట వాళ్ళే చాలా బెస్ట్ అని నేను చెప్తానండి. నన్ను అడిగితే ఇంకొక మాట, ఈ రోజుల్లో అందరూ మోసం చేసే వాళ్ళే. చివరికి ఫ్రెండ్స్, మన రక్త సంబంధికులు అందరూ అండి, మ్యాక్సిమం అందరూ మోసం చేసేవాళ్ళే. అందుకనే మళ్ళీ చెప్తున్నా, దయచేసి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు ఏ విషయంలోనైనా సరే. ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయాలు అనేది తీసుకోండి. అలాగే వాళ్ళతో కూడా మీరు మాట్లాడడం అనేది చేయండి. కొంతమంది ఫోన్లలో కూడా చాలామంది ఫ్రెండ్స్ ద్వారా కాంటాక్ట్ అయ్యి మోసం అయితే చేస్తున్నారు. అలాంటి మోసాలకు కూడా మీరు లొంగొద్దు. దయచేసి చాలా జాగ్రత్తగా ఉండండి. అలా అని ఇంటికి ఎవరిని పడితే వాళ్ళని కూడా రానివద్దు. ఈ రోజులు అసలే మంచివి కాదు. సో ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు అయితే మరీ మరీ చెప్తున్నాను, ఎవరిని పడితే వాళ్ళని గుడ్డిగా నమ్మొద్దు, మోసపోవద్దు, ఎవరిని పడితే వాళ్ళని ఇంటికి కూడా రాని కాకండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈరోజు మా ఇంట్లో కర్రీ స్పెషల్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ఇంకా ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్ లంచ్ అనమాట. కర్రీ అయితే ఇది ప్రిపేర్ చేశాను. మా మోక్షజ్ఞకి మా కేతన్కి చాలా అంటే చాలా ఇష్టమైన రెసిపీ అని చెప్పాలి ఇది. ఇంకా మీ అందరికీ ఇప్పుడు చూసే ఇది చూసేసరికి అర్థమై ఉంటుంది కదా, ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. మా పిల్లలిద్దరికి చాలా ఇష్టం. మా కేతన్ బాబు అయితే తినకూడదు, మా మోక్ష అయితే తినొచ్చు. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా హడావిడి హడావిడి ఒక 2 గంటల వరకు హడావిడి ఉంటుంది. ఇంక ఇటు సైడ్ అయితే రైస్ పెట్టేశాను, అన్నం ఉడికేస్తుంది. ఇంకా టమాటా ముక్కలు అవన్నీ అయితే కట్ చేసి ఇలాగా ప్లేట్లో అయితే పక్కన పెట్టి ఉంచేసాను అనమాట. చూసారు కదండి, మీ అందరికీ నా థంబ్లైన్ చూసేసరికి ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. నిన్న పెట్టిన వీడియో అయితే బాగా రీచ్ అయింది, మంచి లైక్స్ వచ్చాయి, కామెంట్స్ కూడా వచ్చాయి. కొంతమంది నెగిటివ్గా పెట్టారు, కొంతమంది పాజిటివ్గా పెట్టారు. అవన్నీ పట్టించుకోను. అవన్నీ పట్టించుకొని మనం ఉంటే మనం ఈరోజు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేము, ఈ యూట్యూబ్ ఛానల్లో మనం ముందడుగు కూడా వేయలేమన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే అనేవాళ్ళు ఎన్నో రకాలుగా అంటారండి, అవన్నీ పట్టించుకొని మనం కూర్చోకూడదు కదా. మన వంతుగా మన ప్రయత్నం చేయాలి తప్ప వాళ్ళేదో అనుకుంటారు, వీళ్ళేదో అనుకుంటారు, వాళ్ళేదో అన్నారు, వీళ్ళేదో అన్నారని ఎప్పుడు కూడా మనం ఫీల్ అవ్వకూడదు, అనుకోకూడదు. నేను అనుకునేదైతే ఇది, నా మెంటాలిటీ అయితే ఇలా ఉంటుందన్నమాట. అవతల ఉన్న పర్సన్ ఎన్నైనా అనుకోని నా దారిలో నేను వెళ్ళిపోతాను అంతే. ఇంకా నా మాట తీరైనా నేను చేసే ప్రతి పని అయినా సరే ఇలానే ఉంటుందన్నమాట. అంతేగాని ఒకరికి భయపడి కూర్చుంటే మనకి ఏది రాదు, మనంతటా మనమే ముందుకు వెళ్ళాలి తప్ప. ఇంకోటి ఏంటంటే ఈ రోజుల్లో చాలామంది కూడా నమ్మించి మోసం చేస్తున్నారనమాట కొన్ని కొన్ని విషయాలలో. సో దయచేసి మీరు కూడా మోసపోవద్దు ఎవరి చేతుల్లోనూ కూడా. చాలామంది ఏంటంటే జాబ్స్ ఉన్నాయి అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి చెప్పేసి ఫోన్ కాల్స్ చేయడము, కాంటాక్ట్ నెంబర్స్ ఇవ్వడం అలాంటివి చేస్తున్నారు ఈ మధ్యకాలంలో ఎక్కువగా. సో మీరు కూడా మోసపోవద్దు, ఓకేనా. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు అయితే చక్కగా మగ్గిపోయాయి. ఇందులోనే పసుపు ఉప్పు వేసేసాను. ఇంకా మా కేతన్ బాబు అయితే మార్నింగ్ లేచాడండి. వర్షం పడుతుందనమాట, కొంచెం వాతావరణం కూడా చాలా చల్లగా కూల్ కూల్గా ఉంది. ఇంకా 6కే లేచిపోయాను నేనైతే. 6కి నిద్ర లేచి ఇంకా చేస్తున్నాను అనమాట వంట, ఇదంతా ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే చక్కగా ఆయిల్ అంతా పైకి తేలింది కదా, ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోయాయి. డైలీ పిల్లలకి స్కూల్ ఉంటే మాత్రం 6, 5:30కి అలా లెగుస్తాను. సండే మాత్రం కంపల్సరిగా 7 అవుతుందండి లేచేసరికి మేమైతే. ఇందులో అబద్ధం చెప్పాల్సిన అవసరం అయితే లేదు, నిజమే చెప్పేస్తున్నాను, మనం నిజాలే మాట్లాడుకుందాము. ఇంకా 7కి అయితే లెగుస్తామన్నమాట సండే నలుగురం కూడా. మిగతా టైంలో అయితే 6:30, 6, 7కి పిల్లలు అలా లెగుస్తారనమాట. ఇంకా టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేసుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్, చాలా ఈజీ రెసిపీ. మా పిల్లలకైతే ఇది బాగా ఇష్టం అనమాట. ఎప్పుడు చేసినా నేను పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంకా వేడివేడి రైస్లోకి ఇది చాలా బాగుంటుంది. మా కేతన్ బాబు అయితే ఇక్కడ కూర్చున్నాడు అనమాట వచ్చేసి మార్నింగ్. ఇది పెట్టమంటున్నాడు, ఏమైనా స్నాక్స్ ఉంటే ఇవ్వు మమ్మీ అంటున్నాడు. బ్రష్ చేసుకోలేదు కదా కేతన్, బ్రష్ చేసుకొని వస్తే ఇస్తాను అనేసి అయితే అంటున్నాను నేను. ఇవ్వననేసరికి కోపం వచ్చేసి అదిగోండి అది చూపిస్తున్నాడు చూడండి, మమ్మీ నాకు పెట్టకపోతే ఇది తీసుకొని కొడతాను అనేసి అది చూపిస్తున్నాడు చూడండి అలాగా.
ఇంకా పిల్లలతో కూడా మార్నింగ్ అసలు పని హడావిడి హడావిడిగా ఉంటుందండి. పిల్లలు లేచిన దగ్గర నుంచి స్కూల్కి వెళ్ళిన తర్వాత స్కూల్కి వెళ్ళేంత వరకు ప్రతి ఒక్క మదర్కి ఇంట్లో హడావిడే కదా. ఇదిగోండి చూడండి ఎలా చేస్తున్నాడో. కానీ నేనైతే మార్నింగ్ కదా ఇంకా బ్రష్ చేసుకొని వచ్చేసి ఇంకా వంటే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలకైతే స్నానం చేయించేసి టిఫిన్ అయితే పెట్టాలి. టిఫిన్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా రైస్ కూడా ఉడికిపోతుంది అనమాట. ప్రతిరోజు నేనైతే మా ఇంట్లో గంజి అయితే వంపుతానండి రైస్. మరి మీ ఇంట్లో మీరు గంజి వంపుతారో లేదో నాకైతే తెలియదు, ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఖచ్చితంగా గంజి అయితే వంపేస్తానన్నమాట. ఇలాగా పిల్లలైతే స్కూల్కి వెళ్తున్నారు, ఇంకా హడావిడి హడావిడిగా ఉంటుంది కదా. ఇంట్లో ఉండే ప్రతి ఒక్క హౌస్ వైఫ్ కూడా చాలా హడావిడే ఉంటుందండి. కానీ అందరూ అనుకుంటారు ఇంట్లోనే ఉంటున్నారు కదా, ఈజీయే కదా, పనులు చేసుకోలేరా, టైం టు టైం మెయింటెనెన్స్ చేయలేరా అనుకుంటారు. కానీ నిజంగా అండి, ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు పని అయితే అస్సలు అవ్వదు. ఇంకోటి ఏంటంటే పిల్లలకి ఏదైనా హెల్త్ బాగాలేకపోతే మరీ అండి అసలు అప్పుడు ఆ టైంలో అనిపిస్తుంది ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే బాగుండు పక్కన, పిల్లల హెల్త్ చూసుకుంటారు కదా, ఈలోపు మనం ఇంట్లో పని చేసుకుంటాం కదా అనుకుంటాము. బట్ మా అత్తయ్య గారు అయితే ఊర్లోనే ఉంటారనమాట. ఇక్కడ ప్రజెంట్ నేను, మా వారు, మా ఇద్దరు పిల్లలు, మేము నలుగురమే ఉంటాము. ఇంకా మా పిల్లలకి హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా అన్నీ నేనే చూసుకోవాలి. ఇంకా ఒక్కో రోజు అయితే నాకైతే అసలు పనే అవ్వదండి ఇంట్లో. ఒక్కో రోజు ఏడుపు వస్తుంది కూడా, అసలు పెళ్ళేంటి, జీవితం ఏంటి, పిల్లలేంటి అనిపిస్తుందండి. మరి మీకు అనిపిస్తుందో లేదో మీ లైఫ్లో, నాకైతే అనిపిస్తుందండి ఒక్కోసారి. అది కూడా ఎప్పుడు అనిపిస్తుంది అంటే పిల్లలకి ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడే అలా అనిపిస్తుంది అనమాట. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది చూసారు. ఇది రాగి బిందె అనమాట. రాగి బిందెలో మేమైతే వాటర్ వాడుతున్నామండి, ఆరోగ్యానికి మంచిదని డాక్టర్ గారు చెప్పారు. ఇంకా అప్పటి నుంచి దీంట్లో వాటర్ అయితే పోస్తున్నాను అనమాట. ప్రతిరోజు ఇలాగ దీన్ని క్లీన్ చేసేసి వాటర్ అయితే పోస్తాను. మార్నింగ్ వాటర్ పోసేస్తే ఈవినింగ్ టైం ఆ టైం కల్లా తాగేస్తామన్నమాట. ఇంకా ఇప్పుడు ఇందులో అయితే ఒక 3 లేదా 2 ఎగ్స్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. మీ ఇష్టం అండి, మీరు ఎన్ని ఎగ్స్ అయినా వేసేసుకోండి, అది మీ చాయిస్. నేనైతే ఇక్కడ ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఎగ్స్ చూపిస్తున్నాను, ఇవి చాలా పెద్దగా ఉన్నాయండి ఎగ్స్. చిన్న ఎగ్స్, చిన్నది కాదనమాట, పెద్దగా ఉందని చూపిస్తున్నాను. చూసారు కదా, ఒక ఎగ్ అయితే వేసేసాను. ఇంకా మా మోక్షజ్ఞకి ఒక్కడికే అండి ఈ కర్రీ అయితే బాక్స్లోకి. నేను తినను అంతగా, తర్వాత మా కేతన్ బాబు కూడా తినకూడదు అనమాట. అందుకనే బాక్స్లోకే ఓన్లీ వేడివేడిగా రైస్ కర్రీ చేసేసి లంచ్ బాక్స్ అయితే ఇచ్చేస్తున్నాను, మార్నింగే ఇచ్చేస్తున్నానండి. ఇంకా కేతన్ బాబు స్కూల్కి వెళ్ళట్లేదు కదా, నాకు పని ఒకటి అవ్వట్లేదు. ఇంక ఇప్పుడైతే ఎగ్ వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేశాను అనమాట. మా కేతన్ బాబుకి కూడా కొంచెం హెల్త్ బాగాలేదు, ఇంకా స్కూల్కి వెళ్ళట్లేదు, పని ఒకటి బాగా ఉండిపోతుంది.
ఇంకా మధ్యాహ్నం వరకు అంటే మళ్ళీ మధ్యాహ్నం వరకు వెయిట్ చేసేసి మళ్ళీ మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేసి మోక్షజ్ఞ స్కూల్ దగ్గరికి వెళ్ళి ఇచ్చేసి వచ్చి మళ్ళీ కేతన్కి అన్నం తినిపించేసరికి మళ్ళీ 2 అలా అయిపోతుంది టైము. అందుకని చెప్పేసి ఇంకా ఎర్లీ మార్నింగే లేచి ఫస్ట్ అయితే వంట అంతా ప్రిపేర్ చేసేస్తున్నాను. తర్వాత ఇంకా టీలు టిఫిన్లు అన్నీ అయిపోతున్నాయి అనమాట ఇంకా మార్నింగే. అది కూడా ఈ 2 డేస్ నుంచి చేస్తున్నాను. ఇంకా కర్రీ అయితే అయిపోయింది. చూసారు కదా, చక్కగా మసాలాలన్నీ ఎగ్గుకు పట్టాయి, ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. చూసారు కదా, ఇలాగనమాట. నా స్టైల్లో అయితే నేను ఎప్పుడు ఇలా చేస్తాను, మా ఇంట్లో అయితే నేను ఎప్పుడు ఇలా చేస్తానండి. మరి మీ ఇంట్లో ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఈ కూర అంటే మా కేతన్ బాబుకి మా మోక్షజ్ఞకి బాగా ఇష్టం. Thank you అండి, thank you for watching video. చూసారు కదా, ఈరోజు వీడియోలో వచ్చేసి ఇదనమాట. మరి మా ఛానల్ చెల్లిచేతి వంటలు ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఎంకరేజ్ చేస్తారని, అలాగే ఛానల్ని మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you for watching video.